హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ boti fry. బోటీతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. దాంట్లో ఈరోజు మనం boti fry ఎలా చేయాలో చూద్దాం. దీన్ని మనం చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా తీసుకోవచ్చు. బోటీ క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఉంటుందండి. దీన్ని మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే boti curry కానీ fry కానీ అంత టేస్ట్గా ఉంటుందండి. లేకపోతే అంతగా బాగోదు, స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. దీన్ని ఇలా చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. దీన్ని మొత్తం ఇలా క్లీన్ చేసి కట్ చేసుకొని మనం ఒక కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టి పెట్టుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్తో మనం సూప్ కూడా చేసుకోవచ్చు. ఆ వాటర్ని పక్కకు తీసి పెట్టాను, మీకు తర్వాత వీడియోలో సూప్ కూడా చూపిస్తా. తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పొడువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. దానితో పాటు పొడువుగా కట్ చేసుకున్న ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కరివేపాకు, ఇవన్నీ కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు fry చేయాలి. ఇవి ఎక్కువగా మాడకూడదండి, ఎందుకంటే మనం fry చేస్తున్నాం కాబట్టి నార్మల్గానే ఉండాలి ఆనియన్స్. ఫ్రైకి ఎక్కువగా ఆనియన్స్ fry చేస్తే మనకు ఎక్కువ మాడిపోతుంది బోటి అనేది. ఆనియన్స్ కూడా మొత్తం మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ అంతగా బాగోదు. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోనే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు ఇవి వేసి ఒక్కసారి కలుపుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని కూడా ఇందులో వేసేయాలి. ఇది టోటల్గా వేసేసి కలిపేసుకోవాలండి ఒకసారి. ఇది మొత్తం కంప్లీట్గా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టాలి. ఇది కలుపుతూ ఉండాలి, మనకు fry కాబట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి ఒక 2 మినిట్స్కి ఒకసారి. ఇది ఆల్రెడీ ఉడికించాము కాబట్టి మనకు ఫ్రైకి ఎక్కువ టైం పట్టదు. ఇది కొద్దిగా fry అయ్యాక కొద్దిగా కారం, అంటే ఒక 1 స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసి కలపాలి. ఇది కలిపేసుకోవాలి ఒకసారి. కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్.
5 మినిట్స్ అయ్యాక దీంట్లోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసి కలపాలి. ఎక్కువ శాతం అయితే కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. మనకు మాడితే అదొక రకమైన స్మెల్ వస్తుంది. మళ్ళీ దీంట్లోనే గరం మసాలా కూడా యాడ్ చేయాలి. మనం ఇంట్లో నూరుకున్న గరం మసాలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ప్యాకెట్ గరం మసాలా కాకుండా. అడుగు అస్సలు అంటనివ్వకండి, ఇది కలుపుతూ ఉండాలి. అంతే అండి, ఇక boti fry రెడీ. మనకు చాలా తొందరగా అయిపోతుంది, ముందు మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. ఆయిల్ మనకి ఇలా పైనకు వచ్చేస్తుంది కదా, ఇక ఇది అయిపోయినట్టే. అంతే, ఇది రోటీలోకి, రైస్లోకి, చపాతీ చాలా బాగుంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.